నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. So ఇప్పుడు సమ్మర్ ఎక్కువ వస్తుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంది. సో మనకు హోమియోలో ఎలా రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, ఎన్ని డేస్ పడుతుంది, ఏముంటుంది అని అడుగుతున్నారు. సో బేసికలీ మనకు కిడ్నీ స్టోన్స్ అనేది రావడం అంటే ఒకటి తక్కువ వాటర్ తీసుకోవడము. సో సెకండ్ వన్ మనకు టైప్స్ ఆఫ్ స్టోన్స్ అనేది డిపెండెంట్ ఉంటుంది. కిడ్నీ రాయలు మనకు 5 టైప్స్ ఉంటుంది. So calcium oxalate, calcium phosphate, struvite, pyruvic acid, uric acid, ఇది 5 రకాల స్టోన్స్ ఉంటాయి. సో ఎక్కువ మనకు 80% పేషెంట్స్కి రావడము కాల్షియం ఆక్సలేటే ఉంటుంది. సో టొమాటో బొట్టు ఏముంటుంది మనకు, పాలక్ ఏముంటుంది, ఇవి మనకు ఆక్సలేట్ అనేది ఎక్కువ కంటెంట్ ఉంటుంది. మనం తిన్నాక కరెక్ట్ ప్రమాణంలో అంటే సమ్మర్లో మనము మినిమం 5 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. తీసుకోకపోతే ఏమైతే ఈ ఆక్సలేట్స్ అన్నీ మనకు కలెక్ట్ అయ్యి కాల్షియం మళ్ళీ ఆక్సలేట్, కాల్షియం ఆక్సలేట్ తయారవుతాయి. సో చిన్న చిన్నగా ఈవెన్ మిల్లీమీటర్స్, సెంటీమీటర్స్ ఉన్నాయి అంటే మనకు సో ఎక్కువ వాటర్ తీసుకుంటూ మీరు హోమియోపతి మెడిసిన్స్ వాడారంటే మనకు యూరిన్లా పడిపోతుంది, అంటే మూత్ర విసర్జనలు మనకు వెళ్ళిపోతాయి. కానీ ఆక్సలేట్ స్టోన్ అనేది కొంచెం షార్ప్ ఉంటుంది కాబట్టి కొన్ని మూత్ర విసర్జనలతోటి కొంచెం బ్లడ్ అనేది కనిపించవచ్చు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. సో హోమియోపతిలో మనకు బేసికల్లీ 10 to 12 millimeters వరకు మనకు మెడిసిన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకు ఎక్కడ ఉన్నది స్టోన్ అనేది important. See upper pole of the kidney, middle pole of the kidney, lower pole of the kidney, యురేటర్లో ఉందా మనకు, లేదంటే మధ్యలో ఎక్కడైనా ఇరుక్కుపోయిందా, బ్లాడర్లో ఉందా. సో ఈ ప్రొసీజర్ మనము ఎక్కడ ఉంది అనేది చూసుకుని మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. సో it depends, మనము ఎంత డయట్తో పాటు మన హోమియో మెడిసిన్స్ తీసుకుంటూ మీరు మనం చెప్పిన దాన్ని పాటించారనంటే కనుక మనకు విత్ ఇన్ 3 మంత్స్లో మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంటుంది. సో చాలామంది 15 డేస్లోనే మనకు స్టోన్స్ చిన్న చిన్నవి ఎక్స్పెల్ అయిందని పెట్టుకుని వచ్చి పేషెంట్స్ చూపిస్తారు కూడా. సో మీరు మంచి మెడిసిన్స్ ఉన్నాయి, డాక్టర్ పర్యవేక్షణలో మీరు హోమియో మెడిసిన్స్ వాడితే రీనల్ క్యాలిక్యులై మనకు చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. సో ఏ రకమైన రీనల్ క్యాలిక్యులస్ ఉన్నా సరే మీకు హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. హోమియోపతిలో మనకు కొన్ని స్పెసిఫికేషన్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రీనల్ క్యాలిక్యులై ఉందా, రైట్ సైడ్ రీనల్ క్యాలిక్యులై ఉన్నాయా. సో యాజ్ I said మళ్ళీ position, okay, with scan reports రావాలి. మీరు స్కాన్ రిపోర్ట్స్ కానీ సిటీ లేదంటే కేయూ యురేటర్ అండ్ బ్లాడర్ది మనకు సిటీ స్కాన్ ఉన్నాయన్నా సరే, ఎక్స్రే కేయూబీ ఉన్నా సరే మనకు విత్ రిపోర్ట్స్ మీరు వచ్చారంటే విత్ ఇన్ 1 to 3 months మీకు ఆ స్టోన్స్ అనేది ఎక్స్పెల్షన్కి ఛాన్సెస్ చాలా ఉంటుంది. మళ్ళీ సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మనకు 10 to 12 millimeters వరకు ఉన్నాయంటే స్టోన్స్ అనేది వెంటనే పడిపోతాయి. సో దాంతోపాటు మీరు ఎక్కువ వాటర్ ఇంటేక్ అంటే 5 లీటర్స్ వరకు వాటర్ తీసుకోవాలి. సో వాటర్ తీసుకోకపోతే మజ్జిగ, కొబ్బరి బోండా, బార్లీ వాటర్ ఇలాంటివి మీరు డయట్లో యాడ్ చేసుకుని విత్ హోమియో మెడిసిన్స్ మీరు వాడారంటే స్టోన్స్ అనేది ఎక్స్పెల్షన్ తొందరగా అవుతుంది. హోమియోపతిలో మనకు బెర్బెరిస్ వెల్గారిస్ ఉన్నాయి, వెల్గారిస్ మళ్ళీ మనకు uric acid. So depending on which type of stone మీకు మళ్ళీ లెఫ్ట్ సైడా రైట్ సైడా మనము బెంజోయిక్ యాసిడ్, సో చాలా మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. మీ జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం చూసి మనము మెడిసిన్స్ అనేది ఇస్తాము. సో మీరు హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇది మెడిసిన్స్ తీసుకోవచ్చు. Thank you.